నెల్లూరు జిల్లా కావలి ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేస్తున్న సమ్మె తొమ్మిదో రోజుకు చేరుకుంది. బుధవారం వంట వార్పుతో వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. వీరికి మద్దతుగా సీఐటియు వామపక్ష నాయకులు పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు సుభాషిణి, రాఘవమ్మ మాట్లాడుతూ తొమ్మిది రోజులుగా తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్నా ప్రభుత్వం ఉలుకు పలుకు లేకుండా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. దౌర్జన్యంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టడం దారుణమన్నారు. అధికారంలోకి రాకముందు నా అక్క చెల్లెమ్మలకు న్యాయం చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అణచివేసే ధోరణి అవలంబిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని చేసినా తమ వేతనాలు పెంచే వరకు ఉద్యమం తగదని తేల్చి చెప్పారు. వామపక్ష నాయకులు మాట్లాడుతూ అక్క చెల్లెమ్మల పాలన, నవరత్నాల పాలన, రాజన్న పాలన అంటూ చెబుతున్న ముఖ్యమంత్రి అంగన్వాడీలను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టడం ఓ క్రిమినల్ చర్య అని, ప్రభుత్వమే ఇలా వ్యవహరించడం ఏమిటని ప్రశ్నించారు.
సమ్మె మొదలుపెట్టి అయినా రకరకాల మేము ధర్నాలు చేస్తున్నా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్పందించడం లేదు. ఆడ మరి ఆడ నా అక్క నా అక్క చెల్లెళ్ళు నా నా ఓళ్ళు నేను చేస్తాను, నా అక్క చెమ్మల చెల్లెమ్మలకు న్యాయం చేస్తానన్న ముఖ్యమంత్రి గారు ఉలుకు ముఖ్యమంత్రి గారు ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. దాదాపు మేము తొమ్మిది రోజులు ధర్నా చేస్తున్నా కూడా మా తాళాలు పగలగొట్టి అధికారుల చేత అన్నీ అన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఇలా ఇంకా ఎన్ని రోజులు చేస్తాడో మాకు ఈరోజు మేము కనీస వేతనం అడుగుతున్నాము, ఇంకేం అడగడం లేదు ముఖ్యమంత్రి గారిని. మాకు ఇరవై ఆరు వేలు చేసి ఆ తెలంగాణ గత పక్క ప్రభుత్వంతో సహా ఒక వెయ్యి ఎక్కువ ఇస్తానన్న మాట తప్పి ఈరోజు మాకు ఏ న్యాయం చేయలేదు. అదేవిధంగా మాకు కనీస వేతనం చేసేంత వరకు ఈ సమ్మె కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
మా ఎందు దృష్టి పెట్టడం లేదు జగనన్న. మేము పడే కష్టము చూడటం లేదు. అందరికీ ఏదో న్యాయం చేస్తాడు చేస్తాడని ఒక ఛాన్స్ ఇచ్చి ఆయన గెలిపించుకున్నందుకు మా పట్ల కనికరం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. మా బడులు పడగొట్టి, తాళాలు పగలగొట్టి వాటిని ఏ వస్తువులు పోతున్నాయో, ఏ పేపర్ పోయినా రేపటి రోజు మాకు ఇబ్బంది. కానీ అధికారులు మరీ దారుణంగా తాళాలు పగలగొట్టి మా స్కూళ్ళల్లో చొరబడి వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారు. ఎన్ని రోజులు ఈ విధంగా చేస్తారు? మాకు త్వరగా ఏదో ఒక సమాధానం చెప్తే మరలా మా మా డ్యూటీలకి మేము వెళ్తాము. కానీ ఆయన మాకు ఏ సమాధానం చెప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే మాత్రం మేము ఈ సమ్మెను కొనసాగిస్తాము, ఇంకా ఉధృతం చేస్తాము. మేము మాత్రం ఏ సమాధానం, మాకు సరైన సమాధానం, కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇచ్చిన దాకా మేము ఈ పోరాటం మాత్రం కొనసాగిస్తూనే ఉంటాము.
అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఈ రాష్ట్రంలో తొమ్మిది రోజులుగా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈరోజు కావలి పట్టణంలో కూడా ఆ సమ్మెలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమాన్ని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఈ కార్యక్రమాన్ని సాగించారు. ఇది ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళ పట్ల ఆలోచన చేయాలా? మొండిగా వ్యవహరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు, హెల్పర్లు అడిగేటువంటి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలా? పరిష్కరించకుండా సెంటర్స్ తాళాలు పగలగొట్టడం, ఆ వస్తువులు భద్రపరుచుకున్నటువంటి వస్తువుల్ని చిందరబందర చేయటం, అధికారులు, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు వీళ్ళు అట్లా చేయటం అది మంచి పద్ధతి కూడా కాదు రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి. ఆ సామాన్లు పోయినా, ఆ రికార్డులు పోయినా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమ్మె రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా అక్కల అక్కల చెల్లెల పాలనని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు, అవ్వ తాతలని పాలన చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు, మాది నవరత్నాల పాలన అని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు, మాది రాజన్న పాలన అని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అక్క చెల్లెళ్ళ మీద ఏమాత్రం ముఖ్యమంత్రి గారికి దయ ఉన్నా వీళ్ళ న్యాయమైన సమస్యల్ని వెంటనే పరిష్కరించాలా.
గత తొమ్మిది రోజుల నుంచి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, యూనియన్ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్నారు. నిన్న జిల్లాలో వందలాది సెంటర్ల యొక్క తాళాలు పగలగొట్టడం క్రిమినల్ చర్య. ప్రభుత్వమే క్రిమినల్ చర్యకు పాల్పడటం, క్రిమినల్ చర్య అంటే నేరం చేయటం అనమాట. అటువంటి చర్యకు పాల్పడటం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అక్కడ వస్తువులు ఎవరు బాధ్యత వహించాలా? పోయినటువంటి వస్తువులకి తాళాలు పగలు కొట్టారు, వీళ్ళు కొన్ని వస్తువులు పెట్టారు వర్కర్లు, ఆ వస్తువులు లేకుండా పోతాయి, దానికి బాధ్యత ఎవరు వహించాలా? అది చాలా దుర్మార్గమైనటువంటి.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress Circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.